మీ ఇంట్లో ఎప్పుడు కలహాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఉంటున్నాయా? మీకు తెలిసిన వారిలో కూడా ఇలానే జరిగితే ఒక్కసారి ఆలోచించండి. negative energy మీ ఇంటిలో ప్రభావం చూపుతోందేమో. ఈ వీడియోలో ఇంటిలో దుశ్శక్తిని తొలగించేందుకు చాలా సులభమైన, శాస్త్రీయమైన 7 పద్ధతులు నేర్చుకుందాం. ఇంటి శుభ్రత శుభశక్తికి మూలం. ఇంటిని శుభ్రంగా ఉంచడం అనేది మొదటి మెట్టు. పాత వస్తువులు, విరిగిన వస్తువులు, పనికిరాని వస్తువులు ఇంట్లో ఉంచడం వలన చెడు శక్తి ఆ ప్రాంతాల్లో నిలిచి ఉంటుంది. వారానికి ఒకసారి ఇంటిని పూర్తిగా క్లీన్ చేయండి. కిటికీలు తెరిచి సూర్యకాంతిని లోపలికి రానివ్వండి. సౌండ్ ఎనర్జీ, ఎయిర్ ఫ్లో ఇవన్నీ నెగటివ్ ఎనర్జీని తుడిచిపెట్టేస్తాయి. పచ్చ కర్పూరం దహనం చేయడం. పచ్చ కర్పూరం అంటే పవిత్రతకి ప్రతీక. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం దీన్ని వెలిగించి గదులన్నిట్లో ధూపం చేయండి. ఈ శుద్ధిక్రియ వల్ల దుశ్శక్తులు పారిపోతాయి. పూర్వీకులు ఎందుకు కర్పూరాన్ని తప్పనిసరిగా ఉపయోగించేవారో ఇప్పుడర్థమవుతోంది కదా. ఉప్పు నీటితో తుడవడం. సాధారణ ఉప్పులో శక్తివంతమైన శోషణశక్తి ఉంది. ఒక బకెట్ నీటిలో అరకప్పు ఉప్పు కలిపి ఇంటి ఫ్లోర్ను తుడవడం ద్వారా దుశ్శక్తులు తొలగిపోతాయి. ఇది వారానికి కనీసం 2 సార్లు చేయడం మంచిది. అయితే మార్బుల్ ఫ్లోర్ అయితే ఈ పద్ధతి తప్పించుకోవాలి. శబ్దశుద్ధి, ఉధ్వనితో దుశ్శక్తి తరిమికొట్టండి. గంటలు మోగించడం, శంఖం ఊదడం, హనుమాన్ చాలీసా లేదా ఓం నమః శివాయ వంటి మంత్రాలు వినిపించడం వలన శబ్ద తరంగాల ద్వారా చెడు శక్తిని తొలగించవచ్చు. ప్రతిరోజూ ఉదయం ఈ శబ్దశుద్ధిని కొన్ని నిమిషాలు చేయండి. మీ ఇంటి వైబ్రేషన్స్ ఎలా మారుతున్నాయో మీరు స్వయంగా అనుభవిస్తారు. తులసి మొక్కని పెంచడం. తులసి అంటే దేవత స్వరూపం. ఈ మొక్క నెగటివ్ ఎనర్జీని నాశనం చేసి ఇంటికి పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది. ఇంట్లో తూర్పువైపు లేదా బాల్కనీలో తులసిని పెంచి ప్రతిరోజు నీళ్లు పోసి దీపం వెలిగించండి. ఇది మీ ఇంటి శుద్ధికి అద్భుతమైన సహాయం చేస్తుంది. మంత్రాల శక్తి, ఓధ్వనికి వైబ్రేషన్ ఉంది. ఓం నమః శివాయ, గాయత్రి మంత్రం, హనుమాన్ చాలీసా వంటి పవిత్ర మంత్రాలను రోజూ మీ ఇంట్లో ప్లే చేయండి లేదా జపించండి. ఈ మంత్రాల వల్ల మీ ఇంటిలో శక్తి కేంద్రాలు ఉత్సాహంగా మారతాయి. నెగటివ్ ఎనర్జీకి ఇది భయంకరమైన ఆయుధం. వాస్తు పరిష్కారాలు, శుభ చిహ్నాలు. గోమతి చక్రం, శ్రీయంత్రం వంటి పవిత్ర వస్తువులను పూజా మందిరంలో ఉంచండి. ఇంటి ప్రధాన ద్వారానికి నిమ్మకాయమిర్చి వేలాడదీయడం వలన దృష్టి దోషం దరిచేరదు. వాస్తుపరంగా చిన్న మార్పులు కూడా మీ ఇంటికి శుభాన్ని తీసుకొస్తాయి. ఇంటి వాతావరణాన్ని శుభంగా, సానుకూలంగా ఉంచాలంటే ఈ చిన్న పద్ధతులు చాలా ఉపయోగా ఉంటాయి. ఇవి చేస్తే ఇంట్లో హర్షం, ఆరోగ్యం, అభివృద్ధి అప్రతిబంధంగా ప్రవహిస్తాయి. మీ ఇంటి అంతర్యామిని మీరు స్వయంగా మార్చుకోవచ్చు.
ఈ మార్పు మీరు కనుక మానసికంగా చూస్తేనే కాదు, భౌతికంగా కూడా అనుభవించగలుగుతారు. మీరు ఈ వీడియోని ఉపయోగకరంగా భావిస్తే వెంటనే లైక్ చేయండి. కామెంట్స్లో మీ అనుభవాలను మాతో పంచుకోండి. ఇలాంటి శక్తివంతమైన అంశాల కోసం Elevate Voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శుభం భవతు.